Hi friends, good morning. Welcome to Varshith 937. అందరికీ ఆషాఢ మాస సందర్భంగా శుభాకాంక్షలు అండి. ఆషాఢ మాసం అంటేనే అమ్మవారికి చాలా ఇష్టం అండి. మనం చల్లగా ఉండేందుకు, చల్లగా కాపాడేందుకు ఈ ఆషాఢ మాసం అమ్మవారిని పూజిస్తామండి. గ్రామ దేవతలు ఎవరైనా సరే అండి, ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ అంటూ అన్ని అమ్మవార్లకైతే మనం పూజలు చేసుకుంటాము. అలాగే అందరూ కలిసిమెలిసి అక్కడ మాంసాహారాలు అయితే ఏదైనా ఒకటి నైవేద్యంగా సమర్పిస్తారండి. కోడిని కానీ మేకను కానీ అక్కడే కలిసి వంటలు చేసుకొని వనభోజనాల కిందట అక్కడే అందరూ కలిసి భోజనాలు చేస్తూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. హైదరాబాద్లో అయితే ఈ బోనాలు చాలా ఫేమస్. అలాగే ఎవరికి వీలైనంత కాడికైతే అమ్మవారి దర్శనాలు అయితే చేసుకుంటారు. ఈ అమ్మవారి ఇప్పుడు ఆషాఢ మాసంలో వాతావరణం చేంజ్ అయిన సందర్భంగా అందరికీ అనారోగ్యం ఉంటూ ఉంటుంది. జలుబు కానీ దగ్గులు కానీ అలాంటివి ఏమీ రాకుండా మమ్మల్ని చల్లగా కాపాడమని మనం ఈ అమ్మవార్లను అయితే ప్రార్థిస్తూ ఉంటామండి. ఈ అమ్మవార్లను పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటాం. మన అమ్మవారు ఎప్పుడు చల్లగా ఉండాలని ప్రార్థిస్తాం. అమ్మవారికి ఇష్టమైన పరమాన్నాలు కానీ, బోనాలు కానీ, వేప కొమ్మలు కానీ, పెరుగన్నం కానీ, ఎవరికి కళ్ళు శాఖ కానీ ఇలాంటి చాలా రకాలు అందరికీ పెడుతూ ఉంటాం. అమ్మవారి దర్శనం చేసుకుంటాం. బోనాలు సమర్పించేవారు బోనాలు సమర్పిస్తారు. అక్కడే వంటలు చేసుకొని ఫ్యామిలీ అంతా బంధువులతో కలిసి చాలా సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. ఈ ఆషాఢ మాసం అంతా ఇలాగే ఉంటుంది. అందరికీ కూడా మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారండి. మీలో ఎంతమందికి ఈ ఆషాఢ మాసం అంటే ఇష్టం? నేనైతే ఆషాఢ మాసంలో ఫస్ట్ శుక్రవారం రోజు అమ్మవారికి అయితే ఒడిబియ్యాలు సమర్పించుకున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వీలైనంత వారికి అమ్మవారి దర్శనాలు అయితే చేసుకోండి. అందరూ కలిసిమెలిసిగా ఉన్నట్టు ఉంటుంది. అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నట్టు ఉంటుంది. ఎవరికి ఏ అమ్మవారి దేవత వీలైతే ఆ అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. మరి చల్లగా చూడనేసి ఈ తల్లిని అయితే ప్రార్థిస్తూ ఉంటాము. అందరూ కలిసి సంతోషంగా సెలబ్రేషన్ చేసుకున్న సంతోషమే కదండి. ఇలాంటి పండగలు కొన్ని సంవత్సరంలో కొన్నిసార్లు మాత్రమే వస్తాయండి. వాటిని తప్పనిసరిగా ఎవరికి వీలైనంతలో ఎవరి శక్తి స్తోమత తగ్గట్టు వాళ్ళైతే పూజ చేసుకొని అందరు కలిసిమెలిసి ఉంటారండి. ఆషాఢ మాసంలో గోరింటాకు సంబరాలు కానీ, బోనాల సంబరాలు కానీ పెద్ద ఎత్తున చేసుకుంటూ ఉంటాం కదా. ఇలాంటి సంబరాలు ఎన్నో చేసుకున్నా కూడా అందరం కలిసి మెలిసి భోజనం చేస్తుంటే ఆ సంతోషం వేరుగా ఉంటుంది. ఇలాంటి పండుగలు చేసుకుంటున్నామని పిలవగానే అందరైతే ముందుగా రెడీగా ఉంటారండి. అందరూ కలిసి ఉండడానికి, సెలబ్రేషన్ చేసుకోవడానికి. వీళ్ళైతే బోధనలోని చక్కర్ నగర్లోని మైసమ్మ టెంపుల్లో జరుపుకుంటున్నారండి ఈ పండగ సెలబ్రేషన్. అమ్మవారి దర్శనం చేసుకోవడం కానీ, అమ్మవారి గుడికి రావడం, మొక్కడం, టెంకాయలు మొక్కులు సమర్పించుకోవడం ఇదంతా చేస్తూ ఉంటారు. అమ్మవారికి కొంతమంది వనభోజనాలు చేస్తూ ఉంటారు. అమ్మవారి కళ్ళు శాఖ పెడుతూ ఉంటారు, పెరుగు శాఖ పెడుతూ ఉంటారు. ఎవరికి తోచినంతలో ఎవరి శక్తానుసారం వాళ్ళైతే ఇలాంటివి మొక్కులు చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ వీలైనంత మట్టుకు మనం అయితే అమ్మవారి దర్శనం చేసుకుందాం. ప్రతి ఒక్కరు అమ్మవారి ఆశీర్వాదం కోరుకుందామండి. అమ్మవారి ఆశీర్వాదంతో అందరం చల్లగా ఉండాలని.